హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే పప్పు చెక్కల్ని ఈ సంక్రాంతికి ఏ విధంగా ఒక్కరే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక జార్ తీసుకుంటున్నాను. ఆ మిక్సీ జార్లోకి ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లిపాయల్ని, అలాగే అర చెంచా వరకు జీలకర్రని, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకుంటున్నాను. వీరన్నిటిని ఇలా కోర్సుగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మిక్సీ పట్టలేదంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా స్మూత్గా అయినా ఇలా కోర్సుగా అయినా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పిండి కలపడం కోసం వేడి నీళ్ళని గ్యాస్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. అదేవిధంగా ఇంకొక పక్క ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం పిండిని కలుపుకుందాం. దీనిలోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు నేను బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిని నేను మిల్లుకు పట్టించి తీసుకుంటున్నాను. ఇందులోకి one and half table spoon వరకు కారాన్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు డ్రై రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని తీసుకుంటున్నాను. అలాగే నాలుగు నుంచి ఐదు వరకు కరివేపాకు రెబ్బల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కరివేపాకు అనేది చాలా ఉంటేనే ఈ గారెలకి టేస్ట్ ఉంటుంది. అలాగే అరకప్పు వరకు వేరుశనగ గుండ్లని ఇలా దోరగా వేయించుకొని పొట్టు తీసి ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పావు చెంచా పసుపుని కూడా మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి మనం పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వాడుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కారం పొడిని వేసుకొనైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి మొత్తం ఇందులోకి ఈ కారం, ఉప్పు ఇవన్నీ కలిసే విధంగా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని అంతటిని ఇలా కలుపుకోవాలి. అలాగే ఇందులోనే వేడి వేడి నూనెని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. సో ఇప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఒకసారి టేస్ట్ చేసి ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడనే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి మనం వేడి చేసుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే pappu chekkalu అనేవి అంత క్రిస్పీగా గుల్లగా మంచిగా వస్తాయి. సో ఈ విధంగా మొత్తం అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మన టేస్ట్ని బట్టి, అవైలబిలిటీని బట్టి ఇందులోకి మనం నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి పక్కన ఉంచండి. నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కళాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోండి. అది హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇలా ఒక పాలిథిన్ కవర్ని తీసుకుంటున్నాను. pappu chekkalu అనేవి అంటుకోకుండా మంచిగా ఊడి రావడం కోసం దీని మొత్తానికి ఆయిల్ని ఈ విధంగా మొత్తం అప్లై చేయాలి. నెక్స్ట్ దీనిపైన ఇంకో కవర్ని కవర్ చేయడం కోసం దీనిపైన కూడా ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన పిండి కూడా మంచిగా నానిపోయి ఉంటుంది. ఒకసారి మూత తీసి దీన్ని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు మంచిగా నెయ్యి చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా నెయ్యి చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి ఇలా బాల్స్ లాగా చేసుకోకుండా కొద్ది కొద్దిగా టూ త్రీ బ్యాచెస్ వైజ్గా మనం బాల్స్ని చేసుకోవాలి. లేదంటే పిండి ఆరిపోయి chekkalu అనేవి మంచిగా గుల్లగా రావు. సో ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. దానిపైన తడి క్లాత్ని లేదా ప్లేట్ని పెట్టి కవర్ చేయండి. నేను ఇక్కడ పప్పు chekkalu చేయడం కోసం ఇంతకుముందు ఆయిల్ గ్రీస్ చేసుకున్న కవర్ మీద ఇలా అన్నీ ఒకదాని బట్టి ఒకటి ఇలా పెట్టాను. దానిపైన ఇంకో కవర్ని ఇలా కవర్ చేసేసి ఒక చెంబు లేదా ఒక గ్లాస్తోని ఇలా చిన్నగా అనుకుంటూ ఇలా ప్రెస్ చేస్తే మనకు గారెల షేపు, మనకు చెక్కల షేప్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్నీ ఒక్కరే ఈ సంక్రాంతికి చాలా ఈజీగా శ్రమ లేకుండా ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కష్టం అనిపిస్తే నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. లేదంటే మనం చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కొంచెం నెయ్యి చేసుకున్నట్టుగా అనుకుంటే మనకు చెక్కల షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న కడాయిలోకి వీటన్నిటిని వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఓవర్ హీట్గా ఉండకూడదు, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఓవర్ హీట్ ఉండడం వల్ల మనకు పప్పు chekkalu అనేవి పైన ఈజీగా త్వరగా మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే మనకి ఇలా ఆయిల్ ఆగినంత వరకు మనం పప్పు చెక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. సో ఇదే విధంగా మిగతా పప్పు చెక్కల్ని కూడా ఇదే ప్రాసెస్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చెక్కల ప్రెస్ లేకుండా మనం చేత్తోనే ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని చెక్కల్ని ప్రిపేర్ చేయొచ్చు. ఇలా చేసిన ఈ పప్పు chekkalu అనేవి పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? సో ఈ సంక్రాంతికి ఇలాగ ఒకసారి పప్పు చెక్కల్ని చేసి పెట్టండి. సో ఎవరి హెల్ప్ లేకుండా. సో వీటిని మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయినా పెట్టొచ్చు. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో, నిజంగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకొక వీడియోలో ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. Thanks for watching.